మటన్. మటన్ దొండకాయ రోటి పచ్చడి.
మాకు ప్లేస్ సరిపోవట్లేదు వీడియో చేసేదానికి, మంచిగా ప్లేస్ దొరకటం లేదు ఇక్కడ. పచ్చడి, రోటి పచ్చడి చేసాం కదా, టేస్ట్ చూడాలి ముందు. దొండకాయ రోటి పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు యూట్యూబ్ కెమెరాకి అలవాటు పడుతున్నాం. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, బాగుందా బాగాలేకపోయినా కొంచెం కామెంట్ కూడా పెడుతుండండి మాకు.
ఫస్ట్
కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది కదా.
రోటి పచ్చడి సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ కదా.
ఏదైనా రోట్లో దంచుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది.
బాగుంది, బాగుంది కదా.
ఇప్పుడు మిక్సీలు వచ్చేసి అందరు మిక్సీలో వేసుకుంటున్నారు, కానీ మా పల్లెటూరులో అయితే అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు రోటి పచ్చడి ఎక్కువ చేసేవాళ్ళు.
మటన్ చూడండి, కరెక్ట్గా 8 విజిల్స్ పెట్టాను, బాగా ఉడికిపోయింది జ్యూసీ జ్యూసీగా బాగుంది. తెచ్చుకునేటప్పుడు కూడా మటన్ చూసి తెచ్చుకోవాలి, లేత మటన్. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు, మనం క్వాలిటీ మటన్ తీసుకోవాలి కాబట్టి అంత కాస్ట్ ఇస్తున్నాం కాబట్టి మటన్ చెక్ చేసుకుని కూడా తీసుకోవాలి, లేదంటే అది తీసుకోవాలి. బాగుంది,
టేస్టీగా ఉంది. వేడివేడిగా కాలిపోతుంది.
ఈ విధంగా మటన్ అంటే మనకి డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. సూపర్గా ఉంది.
మటన్ అదిరిపోయిందండి. అంటే విలేజెస్ వీళ్ళే చెప్పుకున్నారు అనుకుంటారేమో మీరు, కానీ నిజంగా ప్రామిస్గా చాలా టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది మటన్.
మటన్ కూడా లేత మటన్ తీసుకొచ్చాను, బాగుంది.
హోటల్లో కూడా ఇంత టేస్ట్ ఉండదు మటన్, చాలా బాగుంది. బాగుంది కదా,
టేస్ట్ బాగా వచ్చింది. పచ్చడి వేసేదా?
నేను వేసుకుంటాను. పచ్చడి కూడా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది పచ్చడి. చాలా పచ్చడి కొంతమంది మెత్తగా చేసుకుంటారు, కానీ పచ్చళ్ళు అంతా మెదిగి మెదగినట్టుంటే టేస్ట్ బాగుంటుంది.
పచ్చడి బాగుంది.
మటన్ జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది.
మటన్ మంచి బోన్.
అన్నం కొంచెమైనా మేము కూర ఎక్కువ వేసుకుని తింటామండి. అన్నం కాస్త తిని కూర ఎక్కువగా తింటాము. అట్లా అలవాటు పడిపోయాము మేము. కొంతమంది కూర తక్కువగా అన్నం ఎక్కువ తింటారు. దానివల్ల యూజ్ ఏమి ఉండదు.
రేపు జనవరి 1 మాకు దగ్గర నరసింహస్వామి కొండ ఉంది. దర్శనం అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం రేపు జనవరి 1 కదా.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. 2025 సంవత్సరం అందరూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.